Welcome to JKJ news. వన మహోత్సవం కార్యక్రమం క్రింద జిల్లాలో నాటిన ప్రతి మొక్క సంరక్షణకు ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకోవాలని, మొక్కల పెంపకం సంరక్షణలో నాణ్యత పెరగాలని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ సీతక్క అన్నారు. ఆదివారం రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి సీతక్క అనసూయ జూకారం సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, అదనపు కలెక్టర్ స్థానిక సంస్థల పి శ్రీజ, డిఎఫ్ఓ రాహుల్ కిషన్ జాదవ్లతో కలిసి మొక్కలు నాటి వన మహోత్సవం కార్యక్రమాన్ని జిల్లాలో ప్రారంభించారు. అనంతరం మంత్రి విద్యార్థులతో కలిసి అల్పాహారం చేశారు. మంత్రి, జిల్లా కలెక్టర్ విద్యార్థులతో కలిసి భోజనం చేయడంతో విద్యార్థులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ పర్యావరణ సమతుల్యత, మొక్కల పెంపకం, పచ్చదనం ప్రాముఖ్యత విద్యార్థి దశ నుంచే పిల్లలకు తెలియాలనే ఉద్దేశంతో పాఠశాల వద్ద వన మహోత్సవం కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని అన్నారు. ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని అధికారులు జవాబుదారీతనంతో పూర్తి చేయాలని మంత్రి సూచించారు. మొక్కల పెంపకం చాలా మంచి ఆలోచన అని, దీనివల్ల అనేక లాభాలు ఉంటాయని తెలిపారు. ఆలోచన బాగా ఉన్న ఆచరణ సరిగ్గా లేకపోతే ఆశించిన ఫలితాలు దక్కవని, పటిష్ట కార్యాచరణతో వన మహోత్సవం కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. జాతీయ రహదారి తొంగలు, వాగులు ఇరువైపులా అవసరమైన మోర మొక్కలు నాటి జాతీయ రహదారి తొంగలు, వాగులు ఇరువైపులా అవసరమైన మేర మొక్కలు నాటి వాటి సంరక్షణ చర్యలు తీసుకోవాలని, జిల్లాలో ప్రభుత్వం నాటుతున్న మొక్కలు, ఇండ్లకు పంపిణీ చేస్తున్న మొక్కల ఆడిట్ నిర్వహించాలని అన్నారు. పచ్చదనం పెంచేందుకు చేపట్టిన వన మహోత్సవ కార్యక్రమాన్ని ఉద్యమంలో కొనసాగించాలని, రాజకీయాలకు అతీతంగా అందరినీ కలుపుకొని పనిచేయాలని, R&B శాఖ ప్రణాళిక దృష్టిలో పెట్టుకుని రోడ్డుకి ఇరువైపులా కొంచెం స్థలం విడిచిపెట్టి మొక్కల పెంపకం చేపట్టాలని, పెద్ద ఎత్తున మొక్కలు నాటి సంరక్షించేలా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ మాట్లాడుతూ ప్రస్తుతం సంవత్సరం జిల్లాలో 13,40,000 మొక్కలు నాటేందుకు కార్యాచరణ రూపొందించామని, 100% నాటిన మొక్కల సంరక్షణకు ప్రణాళికలు సిద్ధం చేశామని అన్నారు. మొక్కలు నాటే సమయంలో కరెంటు పోల్ దగ్గర పెట్టడం, రోడ్డుకు సమీపంలో నాటడం చేయకూడదని అన్నారు. చెట్ల సంరక్షణ ద్వారా భూ సంరక్షణ సాధ్యమవుతుందని అన్నారు. ఈ సమావేశంలో social welfare RCO Vidyarani, DRDO Srinivas Kumar, DSP Ravinder, tahsildar Vijayabhaskar, MPDO Ramakrishna, సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
పెరగాలి అంటే పెరగడం అంటే ఓన్లీ ఫిజికల్గా పెరగడం కాదు, మీ నాలెడ్జ్ పెంచుకోవడము, మీ జ్ఞానాన్ని, మీ క్లాస్లలో కూడా మంచి మార్క్స్ తెచ్చుకోవడము, కష్టపడి చదువుకోవడము, మీ శాఖ.
కొత్తగా వచ్చిన వాళ్ళు అమ్మ నాన్న కావాలని ఇక్కడే మంచిగా ఉంటుంది, అందరు కలిసి ఉండొచ్చు.
హలో మేడం, మా స్కూల్ పాఠశాల తరఫున గౌరవ పంచాయతీరాజ్ మంత్రి గారు సీతక్క గారు ఇచ్చేసినందుకు వారికి.
గురువులను గౌరవించాలి. బయట ఎవరైనా పెద్దవాళ్ళని గౌరవించడం నేర్చుకోవాలి. అప్పుడే మన చదువుకు అర్థం, మన సంస్కారానికి నిదర్శనం అవుతుంది. మరి మార్కులు ఎన్ని వచ్చినా సంస్కారం లేదు, ఎదుటి వాళ్ళ గౌరవం ఇయ్యరు, ఎవరిని మీరు రెస్పెక్ట్ ఇయ్యరు అన్నప్పుడు.